హలో హాయ్ అండి. చూడండి నయా గీజర్ అనమాట, కొత్తది క్యాంటీన్ నుండి తీసుకొచ్చాము. చూడండి, ఇగో చూడండి ఓపెన్ చేస్తున్నాము. చిన్నది ఎన్ని లీటర్లు ఉంటుంది ఇది? మూడు మూడు అంటే అండి, మూడు లీటర్లది. ఎందుకు అనుకుంటున్నారు ఇది చిన్నది? మాకు కిచెన్ రూమ్లో ఫిట్టింగ్ చేస్తున్నాం దీన్ని. కిచెన్లో అంటే ఇక్కడ చలి బాగా ఉంటుంది కదా, కుండలు తోముకోవడానికి అని ఫిట్టింగ్ చేపిస్తున్నామండి. ఇదిగో చూడండి చిన్నది. ఇదేంటి రెడ్గా ఉంది, ఇదేంటి బ్లూ ఉంది?
हम्म?
రెడ్ బ్లూ ఉందంటే
ये प्लग नहीं दिया लग रहा है सर।
हाँ, प्लग नहीं है इसके साथ।
మరి రెండు దేనికి బిగిస్తారో చూడాలి.
नहीं।
కిచెన్ మొత్తం చూడండి నీళ్ళు నీళ్ళు అయిపోయినాయి అసలు కిచెన్ మొత్తం. ఏమండి వారంటీ కార్డు కూడా ఇచ్చాడు మాకు. ఇంకోండి
ऐसा
air force quarters kitchen చూడండి ఎలా ఉందో. పర్లేదు, పెద్ద కిచెనే మాది. మా కిచెన్ ఎప్పుడు మీరు చూడలేదు కదా, పెద్ద కిచెన్ ఇలా సెట్ చేసుకున్నాను నేను. పైప్ బిగిస్తున్నాడు ఇప్పుడు అంకుల్. ఇధర్ సే గరం పానీ, ఇధర్ సే నార్మల్ ठंडा వాలా పానీ.
हाँ हाँ जी, ठंडा वाला पानी इसमें जाएगा, उधर से इन होगा
అచ్చా ఇది
ब्लू से जाएगा गर्म होके रेड से नीचे आएगा।
नीचे जाता।
అచ్చా ఈ బ్లూ నుండి బ్లూ చల్లటి నీళ్ళు వెళ్ళి ఈ రెడ్ నుండి వేడి నీళ్ళు వస్తాయంట అంకుల్ చెప్తున్నారు. పైపులు కూడా రెండు పైపులు బిగించాడు. మొత్తం సెట్ అయితే టైల్స్ మొత్తం పాడైపోతాయి అండి, చాలా బాధ. కింద మొత్తం వాటర్ చూడండి ఎలా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు కిచెన్ సాఫ్ చేసుకోవాలి, టైం టైం పట్టిద్ది. Bajaj company
ये सब कितने का पाइप पड़ा सब खर्चा?
new geyser ready హో గయా.
हमारा तो कितना पड़ा? हजार एक हजार।
एक हजार
టెస్ట్ చేస్తున్నారు, వాటర్ వస్తున్నాయా లేదా అని టెస్టింగ్ చేస్తున్నారు. గీజర్ మాది ఫిట్ అయిపోయింది అనమాట.
लाइन में जो कचरा कुचरा होगा वो निकल जाएगा।
ఓకే, అభి రెడీ హో గయా అంకుల్? <laughs>
अभी आपके काम के लिए आप रेडी हो जाइए।
साफ सफाई करने के लिए।
हम्म।
वो तो है। तो जब क्वार्टर छोड़ोगे तो ये geyser छोड़ के जाओगे?
नहीं नहीं,
नहीं तो
పన్నీ కూడా వేస్తున్నాం మేము, ఎందుకంటే అది ఉన్నది కిచెన్లో, మళ్ళీ ఖరాబ్ అయిపోయిద్ది. అందుకని అది దానికి వచ్చిన పన్నీయే, దానికి ఏమన్నా
लीजिए ना,
नीचे तक नहीं आते ना।
हाँ सर,
नीचे वो दबा है ना,
नीचे तक पीछे क्ल, क्लिप लगाना,
नीचे से। हाँ जी हाँ जी, ठीक है सर।
क्लिप से पहले अगर की होती तो हो गया होता।
क्लिप उसके पीछे, तो फिर वो सेटिंग नहीं ना होगा इसका।
ठीक है ठीक है, कुछ करेंगे नहीं तो काट के हम लोग।
हाँ, सेटिंग
हाँ, काट के लगा दे।
हाँ हाँ ठीक है, काट के कुछ करेंगे।
नहीं, उसको निकाल के इसमें
में कोई हो तो इसको
అయిపోయింది నా geyser. దానికి ప్లగ్ బిగించాలి.
बंद करवाना।
ప్లగ్ దాంతోపాటు రాలేదు, ప్లగ్ తీసుకొచ్చి బిగించినాక.
सामने कुछ नेट लगा।
ఇప్పుడు కాదు యూస్ చేసేది, చలి వచ్చిన తర్వాత నవంబర్ లాస్ట్ కానీ డిసెంబర్ ఆ టైంలో యూజ్ అయ్యిద్ది. కానీ ముందుగానే పెట్టుకున్నాం మేము. ఇదన్నమాట వీడియో ఈరోజు. ఓకేనండి, చూడండి పైప్ ఇక్కడ నుండి ఇక్కడికి మూడు పైపులు అయిపోయినాయి. ఇదేమో డైరెక్ట్ నీళ్ళు వస్తాయి, ఇదేమో డైలీ ట్యాంక్లో నీళ్ళు, ఇదేమో ఇప్పుడేమో కుండలు తోమడానికి అనమాట. అది హార్డ్ వాటర్. ఇదండి మాది. ఇప్పుడు ఇవన్నీ శుభ్రాలు చేయాలి. ఇప్పుడు ఇంత గంద గంద అయిపోయిందో గ్యాస్ కాడ. ఓకే, బాయ్ అండి.